ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం అనాసార గ్రామం మాది. నా పేరు నున్నా అనిలు. ఈ స్టెమ్లీ కొత్తగా వచ్చిందని చెప్పేసి ప్రోడక్ట్ బాగుందంటే ఈ సంవత్సరం నేను 10 ఎకరాలకు వాడటం జరిగింది. ఇది వాడటం వల్ల కొద్దిగా పొలం రోగనిరోధక శక్తి పెరిగి పురుగు ఆశించకుండా కొద్దిగా మంచిగా దుబ్బు చేసి మంచిగా ఉంది. దీని వరకు అయితే ఎటువంటి లేవు. మొగి పురుగు, ఆకుసుట్ట పురుగు అని అయితే లేదు. రెక్కల పురుగు కూడా దొరికైతే అవపడలేదు. దీని మీద పిలక బాగానే వచ్చింది. తర్వాత మోగిపోవటం కూడా ఆగింది. పచ్చదనం ఉంది, గ్రీనిష్ ఉంది. ఇది స్టెమ్లీ వాడింది. స్టెమ్లీ వాడకంతో ఇది 46 పిలకలు వచ్చింది. ఇది స్టెమ్లీ వాడింది. ఇది స్టెమ్లీ వాడింది 35 పిలకలు ఉన్నాయి. మనం వాడిన దాంట్లో 48 పిలకలు వచ్చినాయి. ఇదేమో 3 రోజుల ముందు నాటేసాము, ఇదేమో 3 రోజులు వెనకేసాము. దీనికి స్టెమ్లీ వాడాము. దీనికి ఏమో 45 రోజులు 48 పిలకలు వచ్చాయి. ఇదేమో 35 పిలకలు ఉన్నాయి. వాడిన దానికి వాడిన దానికి ఇది తేడా. పొలం కూడా ఎదుగుదలతో పాటు గ్రీనిష్ ఉంది. స్టెమ్లీ గుళికలు వాడటం వల్ల ఆకుసుట్ట పురుగు, మోగి పురుగు, కాండం తులుసు పురుగు, మోగ పురుగు కూడా ఉధృతి తగ్గింది. ఇదే గట్టి సమాధానం నేను అనుకుంటున్నాను.